Welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శనివారం భారతదేశం మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతిని పురస్కరించుకుని మండలంలోని వెలికట్టె గ్రామ శివార్లోని పాలకేంద్రం సెంటర్లో ఉన్నటువంటి స్థానిక బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి మున్సిపల్ కమిషనర్ పుట్టాల శాంతికుమార్, విగ్రహ ప్రతిష్టాపన కమిటీ ప్రధాన కార్యదర్శి దళితరత్న సోమారపు ఐలయ్య, టీయూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు ధారావతి కిషన్ నాయక్, మాజీ ఎంపీటీసీ బతుల యాకయ్య, వెలికట్టే గ్రామ పెద్దలు పోసాని రాములు మాదిగ, అలాగే జేఏసీ కన్వీనర్ రాయ్ శెట్టి ఉపేందర్, జర్నలిస్ట్ ప్రతినిధులు పెందోట కిషన్ రావు, మొహమ్మద్ అమీర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బంధు వెంకన్న, విద్యార్థి సంఘం నాయకులు మాలోత్ సురేష్ తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, యువజన సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ గారి 38వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి బాబు జగ్జీవన్ పూలమాల వేయటానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మా అంబేద్కర్ యువజన తర్వాత ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి మహనీయులు మరి వారి మీద మరి ఎంతో ప్రేమతోటి ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించినందుకు వారికి మా పురపాలక సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ మహనీయుడిని ఈ సందర్భంగా మనం కొనియాడటానికి ఇచ్చిన గొప్ప బాధ్యతను బట్టి కూడా మరి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఎంతో మరి ఆయన స్ఫూర్తి ప్రతి ఒక్క వారికి పూర్తిదాయకంగా ఉండాలనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
భారతదాని దళిత ఆశాజ్యోతి డాక్టర్ బాబు జగ్జీవన్ గారి 38వ వర్ధంతి సందర్భంగా ఈరోజు తొర్రూరు ప్రాంతంలో పాలకం దగ్గర ఉన్నటువంటి విగ్రహం దగ్గర కమిటీ పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగినది. ఈ సందర్భంగా వారు ఈ దేశం కోసం స్వతంత్ర ఉద్యమంతో పాటు దేశ అభివృద్ధి కోసం, దేశ ఔన్నత్యం కోసం ఎంతో పాటుపడి దళిత బహుజనుల కోసం, వారి హక్కుల కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. దేశ రక్షణ శాఖలో పనిచేస్తూ ఈ దేశాన్ని రక్షించినటువంటి ఒక గొప్ప మహానాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. బాబు జగ్జీవన్ రామ్ గారు ఉత్తమ పార్లమెంటరీగా పనిచేస్తూ ఎన్నో చట్టాలను అమలుపరుస్తూ పేద బడుగు బలహీన వర్గాల యొక్క హక్కులను కాపాడడం కోసం వారి జీవితాంతం పోరాటం చేసి మరి హక్కులను కాపాడినటువంటి.
బాబు జగ్జీవన్ రామ్ గారి 38వ వర్ధంతి సందర్భంగా మరి తొర్రూరు పట్టణంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా దళిత బడుగు బలహీన వర్గాల కోసం బాబు జగ్జీవన్ రామ్ గారు అహర్నిశలు కృషి చేసి ఈ దేశ ఉన్నతమైనటువంటి మాజీ ఉప ప్రధాని, అంత స్థాయికి దళితులలో ఎదిగినటువంటి మొదటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఆయన బడుగు బలహీన వర్గాల ఆశయాల కోసం, వారి యొక్క అభ్యున్నతి కోసం మరి నిరంతరం కృషి చేసినటువంటి గొప్ప మహనీయుడు. వారి యొక్క ఆశయాలను, వారి యొక్క సేవలను ఇప్పుడున్నటువంటి యువతరాన్ని ముందుకు తీసుకెళ్ళి వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బాబు జగ్జీవన్ రామ్ గారు మరి చిన్నతనం నుండే మరి ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకొని ఆయన మరి 21 సంవత్సరానికే పార్లమెంటేరియన్గా.